మనకైతే కార్తీక పౌర్ణమి అయితే కంప్లీట్ అయిపోయింది కదా. కార్తీక పౌర్ణమి రోజున ఎవరైనా 365 ఒత్తులు వెలిగించకపోతే కార్తీక సోమవారం రోజునైనా వెలిగించవచ్చు. చివరి కార్తీక సోమవారం పూజను నేను ఏ విధంగా చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. కార్తీక సోమవారం రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముందైతే తలస్నానం చేసి పూజ అయితే చేసుకోవాలి. ఇంటి ముందైతే చక్కగా ముగ్గు వేసుకోవాలి. ముందైతే తలస్నానం చేసిన తర్వాత ద్వార పూజ చేసుకోవాలండి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి వీలైతే అమ్మవారి పాదాలను వేసుకోండి, చాలా మంచిది. కార్తీక సోమవారం రోజు వీలైతే నదీ స్నానం చేయండి. వీలు కాకపోతే ఇంట్లో అయినా స్నానం చేసేటప్పుడు గంగా, యమున, సరస్వతి అనుకుంటూ స్నానం అయితే చేయొచ్చు. ముందుగా కాళ్ళకు పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని చక్కగా చీర కట్టుకొని నిత్య దీపారాధన చేసుకోవాలి. లేదంటే పూజా మందిరంలో అయినా ఈ పూజను చేసుకోవచ్చు. నేనైతే తులసికోట దగ్గరే పూజ చేసుకుంటున్నానండి. ముందైతే పూజా మందిరంలో పూజ చేసుకున్నాను. ముందుగా తులసమ్మకి నీళ్లు వడ్డించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గులతో బొట్లు పెట్టుకున్నాను. గచ్చైతే చక్కగా పసుపుతో కానీ జేగురుతో కానీ అలికి అంటే ఎర్రమట్టితో కానీ అలికి ముగ్గులు పెట్టుకుంటే చాలా మంచిదండి. నేనైతే నీళ్లు చల్లి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్నానండి. ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి తులసమ్మను పెట్టుకున్నాను. తులసమ్మకు కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. కొంచెం నీళ్లు కూడా వడ్డించానండి. తులసమ్మకి పువ్వులు కూడా పెట్టాను. తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నానండి. తర్వాత అయితే ఒక పీటని ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా నేను ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నానో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని ఒక పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద ఒక జాకెట్ ముక్కను వేసానండి. 3 గుప్పెళ్ళు కానీ 5 గుప్పెళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు కుంకుమ గంధం వేసి శివపార్వతులు కలిసి ఉన్న ఫోటో పెట్టుకోవాలి. ముందుగా శివయ్యకి, పార్వతీదేవికి, వినాయక స్వామికి అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టాను. పువ్వులు కూడా సమర్పించాను. చామంతి పూల మాల అయితే వేశానండి. రుద్రాక్ష మాల వేయండి, చాలా మంచిది. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కదా. వినాయక స్వామి విగ్రహం కానీ పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు. ముందుగా స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టాను. ఓం గం గణపతి ఏ నమః అనుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నానండి. వినాయక స్వామికి పసుపు కుంకుమ గంధం అక్షంతలు అన్నీ సమర్పించాలి. వినాయక స్వామి అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు. వినాయక స్వామికి ఎర్రని అక్షంతలు అంటే ఎంతో ప్రీతికరం. ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేసినా చాలా మంచిదండి. వస్త్రం కూడా సమర్పించాలి. ఓం గం గణపతి ఏ నమః అనుకుంటూ కూడా వినాయక స్వామికి పూజ చేసుకోవచ్చండి. తర్వాత స్వామివారికి ఏదైనా ప్రసాదం పెట్టాలి. నేను మట్టి ప్రమిదలో దీపారాధన చేశాను. దీపం సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకున్నానండి. వినాయక స్వామికి ప్రసాదంగా బెల్లం ముక్క కానీ పంచదార కానీ పండు కానీ ఏదో ఒకటి పెట్టొచ్చు. నేనైతే అరటిపండు పెట్టానండి. ఆకేసి పెట్టాను. తర్వాత 2 అగరబత్తులను వెలిగించి ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. వినాయక స్వామి పూజ కంప్లీట్ అయిన తర్వాత శివయ్య దగ్గర కూడా పూజ చేసుకోవాలి. వినాయక స్వామి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను తులసమ్మకు కూడా వస్త్రమాల వేశాను. దూదితో చేసిన వస్త్రమాల సమర్పిస్తే చాలా మంచిది. శివయ్యకి కూడా వేస్తే చాలా మంచిదండి. నేనైతే తులసమ్మకి ఈ విధంగా వేశాను. తులసమ్మకు కూడా పూజ చేసుకున్నానండి.
తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేయండి. తర్వాత తులసమ్మ ముందు జలదీపాలను వెలిగిస్తే చాలా మంచిది. శివయ్యకి అభిషేకం చేసినా చాలా మంచిది. శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన శ్వేత అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. శ్వేత అక్షంతలు అంటే విభూది కలిపిన అక్షంతలు అండి. శ్వేత అక్షంతలతో తప్పనిసరిగా పూజ అయితే చేసుకోవాలి. విభూతితో కూడా అర్చన చేసుకోవాలండి. శివయ్య అష్టోత్తరం సహస్రనామం చదువుకుంటూ శివయ్య దగ్గర అయితే పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకున్నాను. శివయ్యకి ఎంతో ప్రీతికరమైన మారేడు దళాలతో కానీ జిల్లేడు పువ్వులతో కానీ పూజ చేస్తే చాలా మంచిది. శివయ్య దగ్గర కుదిరితే పిండి దీపాన్ని వెలిగించండి. ఓం నమ శివాయ అనుకుంటూ శివయ్య దగ్గర అయితే పూజ చేసుకోవచ్చు. నేను అమ్మవారి దగ్గర మంగళకరమైన వస్తువులతో అయితే పూజ చేసుకుంటున్నానండి. చిట్టుగాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో అయితే ఈ విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను. మనం పూజ చేసేటప్పుడు నిండుగా ఈ విధంగా ఎరుపు రంగు గాజులు ధరిస్తే చాలా మంచిది. పార్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ అయితే చేసుకోవచ్చండి. ఓం నమ శివాయ అనుకుంటూ విభూతితో కూడా అర్చన చేసుకోవచ్చు. అలానే పార్వతీదేవి అమ్మవారి అష్టోత్తరం అయితే ఫోన్లో కానీ బుక్స్లో కానీ ఉంటుంది కదా, ఫోన్లో పెట్టుకొని వినుకుంటూ కూడా మంగళకరమైన వస్తువులతో పూజ అయితే చేసుకోవచ్చు. లేదు అంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ కూడా కుంకుమతో అయినా చేసుకోవచ్చు. పువ్వులతో, అక్షింతలతో, మంగళకరమైన వస్తువులు చిట్టిగాజులు, గోమతి చక్రాలు, గవ్వలు, పసుపు కొమ్ములతో కూడా పూజ చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. తెల్లవారుజామున నార్మల్గా పూజ చేసుకొని ఒకవేళ సాయంత్రం వేళలో దీపాలు వెలిగిద్దామనుకుంటే సాయంత్రం వేళలో కూడా శివయ్యకి ఈ విధంగా పూజ చేసుకొని 365 ఒత్తులను వెలిగించవచ్చు. ఇప్పుడు నేనైతే పూజ అయితే చేసుకున్నానండి. ప్రసాదం కూడా పెట్టాను. పంచదార కానీ వడపప్పు కానీ ఏదైనా పండు కానీ పెట్టొచ్చు. లేదంటే పాలు పొంగిచ్చైనా ప్రసాదం పెట్టొచ్చండి. ప్రసాదం పెట్టిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. తులసమ్మ దగ్గర, శివయ్య దగ్గర, అమ్మవారి దగ్గర అయితే పూజ అయితే చేసుకున్నానండి. తర్వాత 365 ఒత్తులను వెలిగించడం కోసం అయితే నేనైతే 2 పీటలను పెట్టుకున్నానండి. ముందుగా పీటలను శుభ్రంగా కడిగాను. తర్వాత పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకున్నానండి. పసుపు కుంకుమలతో ఈ విధంగా అందంగా అలంకరించుకున్నాను. నేను నాకు సరిపోక 2 పీటలు అయితే పెట్టుకున్నానండి. ఒక పీటనైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ ధూపం కూడా వేయాలండి. నేను తులసమ్మ ముందు ఒక పీట పెట్టుకున్నాను. అలానే స్వామివారి ముందు కూడా ఒక పీట పెట్టుకున్నానండి. 2 పీటల మీద కూడా ఈ విధంగా ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ ముగ్గుల మీద అయితే 365 ఒత్తులను వెలిగించుకోవాలి. ఎవరు ఒత్తులు వాళ్ళు వెలిగించుకున్నా మంచిదండి. ఇంట్లో వాళ్ళ ఒత్తులను కూడా వాళ్ళ పేరు తెలుసుకొని మనమైనా వెలిగించుకోవచ్చు. ఈ 365 ఒత్తుల్ని పూజ మందిరంలో వెలిగించుకోవచ్చండి. ఈ విధంగా తులసికోట దగ్గర శివయ్య పూజ, అమ్మవారి పూజ చేసుకొని 365 ఒత్తులు వెలిగించుకోవచ్చు. లేదా తులసం పూజ చేసుకొని కూడా వెలిగించుకోవచ్చు అండి. నేనైతే లాస్ట్ ఇయర్ ఈ విధంగానే వెలిగించాను, మీకు అదే చూపిస్తున్నానండి. 365 ఒత్తులను వెలిగించడం కోసం అయితే కొంచెం పెద్ద ప్రమిదలు తీసుకోవాలండి. ప్రమిదని నేరుగా పీట మీదైనా సరే నేరుగా పెట్టకూడదండి, నేల మీద కూడా పెట్టకూడదు. ఆకు కానీ ప్లేట్ కానీ వేసి పెట్టొచ్చు. నేనైతే 2 ప్రమిదలు పెట్టి పెట్టాను. అలానే ప్లేట్లు పెట్టి కూడా పెట్టానండి.
నాయి, మా వారి, మా పిల్లలు ఇద్దరి కూడా ఈ విధంగా వెలిగించడానికి అయితే 4 పెట్టానండి. అలానే గుడికి వెళ్ళాను. గుడిలో కూడా వెలిగించుకుంటే మంచిది. గుడిలో ఎక్కువ మంది ఉంటారు కదా, మంచిగా వెలిగించడం కుదిరిద్దో లేదో అని ఇంటి దగ్గర అయితే తెల్లవారుజామున ఈ విధంగా వెలిగించుకొని మళ్ళీ గుడికి వెళ్ళి అక్కడ కూడా వెలిగించానండి. ముందుగా 365 ఒత్తుల్ని వెలిగించడం కోసం ఆవు నెయ్యిలో 365 ఒత్తుల్ని నానబెట్టుకొని ఉంచుకోవాలండి. నానబెట్టుకొని ఉంచుకోవడం వల్ల మంచిగా వెలుగుతాయి, ఎక్కువసేపు వెలుగుతాయండి. అన్ని ఒత్తులు కూడా మంచిగా వెలుగుతాయి. మనం ముందుగా ప్రమిదలకి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. 365 ఒత్తుల్ని వెలిగించే ముందు ఓం నమ శివాయ అనుకుంటూ అమ్మవారిని కూడా తలుచుకుంటూ అగరవత్తితో కానీ ఏకహారతితో కానీ వెలిగించుకోవాలండి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర 2 అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. పిండి ప్రమిదల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజున ఉసిరి దీపాన్ని వెలిగించండి, చాలా మంచిదండి. కార్తీక పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఈ విధంగా పూజ చేసుకొని 365 ఒత్తులు వెలిగించుకొని ఉపవాసం ఉండి సాయంత్రం వరకు స్వామివారికి ప్రసాదం పెట్టిన తర్వాత భోజనం చేయొచ్చు. అలా ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకొని కూడా ఉపవాసం ఉండొచ్చండి. ఆరోగ్యరీత్యా ఏదైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు తెల్లవారుజామునే ఈ విధంగా చక్కగా 365 ఒత్తులను వెలిగించుకొని స్వామివారికి పూజ చేసుకొని తులసీదేవికి కూడా పూజ చేసుకొని చక్కగా భోజనం అయితే చేసేయచ్చు. కావాలంటే మళ్ళీ సాయంత్రం తలస్నానం కానీ నార్మల్ స్నానం చేసి శివయ్యకి పూజ చేసుకోవచ్చు, తులసమ్మకు పూజ చేసుకోవచ్చు, గుడికి వెళ్ళి దీపారాధన కూడా చేసుకోవచ్చు అండి. కార్తీక పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళి దేవాలయ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. నేనైతే ఏకహారతి అయితే వెలిగించుకున్నానండి. మా పిల్లల పేర్లు తలుచుకుంటూ మా పిల్లలు మా వారే వెలిగించుకున్నారండి. తెల్లవారుజామున 4 గంటల నుంచి 5:30 లోపే వెలిగించుకుంటే మంచిది. చుక్కలు ఉన్నప్పుడు వెలిగించుకుంటే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత దేవాలయానికి కూడా వెళ్ళాను. చూసారా ఎంత బాగా వెలుగుతున్నాయో. ఈ ఒత్తులన్నీ కొండెక్కేంత వరకు అక్కడే కూర్చొని ఉండాలండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ మన స్వామివారిని తలుచుకుంటూ ఉండాలి. శివయ్య అష్టోత్తరం కానీ లేకపోతే సహస్రనామం కానీ చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ అలా కూర్చొని ఉండాలండి. లేదంటే ఓం నమ శివాయ అనుకుంటూ స్వామివారికి అయితే దండం పెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్గా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే 365 ఒత్తుల్ని ఎక్కువగా వెలిగిస్తున్నాం కదండి, మంట అయితే ఎక్కువగా వస్తూ ఉంటుంది. తులసమ్మకి తగలకుండా చూసుకోండి, అంటే కొంచెం దూరంగా పెట్టుకోండి. స్వామివారి ఫోటో కూడా దూరంగా పెట్టుకోండి. మీరు కూర్చున్న దగ్గర కూడా దూరంగా పెట్టుకోండి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మంట అనేది కొంచెం ఎక్కువగా వస్తుంది కదండి, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒత్తులు వెలిగించేటప్పుడు కొంచెం దూరంగా పెట్టండి. అందుకే మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ప్రమిదల్ని నేను కొంచెం దూరం దూరంగా పెట్టాను, అందుకే దూరంగా పెట్టానండి. ఎందుకంటే పక్కపక్కనే పెడితే మళ్ళీ మంట ఒకదానికి ఒకటి తగులుతూ ఉంటుంది కదా, వేడి ఎక్కువగా వస్తుంది కాబట్టి మీరు కొంచెం వెనక్కి జరిగి కూర్చోండి. కార్తీక పౌర్ణమి రోజున శివయ్య దగ్గర తప్పకుండా కొబ్బరికాయనైతే కొట్టాలండి. నేను ఈ విధంగా 365 ఒత్తులను వెలిగించిన తర్వాత అగరబత్తులను వెలిగించాను. తర్వాత కొబ్బరికాయ అయితే పెట్టానండి, ప్రసాదంగా పెట్టాను. వడపప్పు పంచదార కూడా ప్రసాదంగా పెట్టానండి.
తర్వాత అయితే హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. 3 సార్లు అయితే ప్రదక్షిణ చేసుకోండి. 365 ఒత్తులు పూర్తిగా కొండెక్కిందాక అక్కడ కూర్చొని స్వామివారికి దండం పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలి. నేను ఈ విధంగా కార్తీక పౌర్ణమి రోజున తెల్లవారుజామున అయితే తులసమ్మ పూజ, శివయ్య పూజ అయితే ఈ విధంగా చేసుకుంటానండి. 365 ఒత్తులను అయితే ఈ విధంగా వెలిగించుకుంటాను. స్వామివారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత నేను దేవాలయానికి కూడా వెళ్ళానండి. దేవాలయానికి వెళ్ళి అక్కడ కూడా దీపారాధన చేసుకున్నాను. ఒకళ్ళ 365 ఒత్తులు కూడా వెలిగించానండి. శివయ్యకి ఈ రోజున అభిషేకం చేసిన చాలా మంచిది. కార్తీక పౌర్ణమి రోజున శివుడికి ఆవు పాలతో గుడిలో అయినా అభిషేకం చేయించుకోవచ్చండి. మన చేతులతో మనం స్వయంగా అభిషేకం అయితే చేసుకోవచ్చండి. కొబ్బరి నీళ్ళతో కానీ మంచి నీళ్ళతో, కాసిన నీళ్ళతో స్వామివారికి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేసిన ఆ శివయ్య మనని అనుగ్రహిస్తాడండి. శివానుగ్రహం ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. శివయ్యకి ఈ విధంగా పూజ చేసుకుంటే మనకు తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. నేను టెంపుల్కి వెళ్ళానని చెప్పాను కదండి. ప్రతి ఒక్కరూ కూడా దీపాలు వెలిగిస్తుంటారు. గుళ్ళో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మన వల్ల వేరే వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండాలి. నేను కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. నేనైతే కార్తీక పౌర్ణమి రోజున శివయ్య పూజనైతే ఈ విధంగా చేసుకుంటానండి. 365 ఒత్తులను కూడా ఈ విధంగా వెలిగించుకుంటాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.